హాయ్ ఫ్రెండ్స్, కోళ్ల రూమ్కి మెస్ కొనడానికి వచ్చాము. నెల్లూరు సంతపేటకు వచ్చాము. సంతపేటలంతా ఇవే మెటీరియల్స్, ఇవన్నీ అంగళ్ళు ఉంటాయి ఇక్కడ. అడుగుతున్నాము మెస్లు, ఒక్కో సైజు ఒక్కో రేటు చెప్తున్నారు. వాటిలో కొన్ని నల్లగా ఉన్నాయి, అవి ఏంది అని అడిగాము. అవి వినుము వినప పైపుతో తయారైనవి అని చెప్పారు. ఇట్లా అయిపోతాయా, అవి కూడా తెల్లగా ఉన్నాయి కదా, అవి కూడా ఇట్లా అయిపోతాయేమో అని అడిగితే అవి జియో పైపు అని చెప్పారు. ఇట్లా స్ట్రైట్గా ఉండేవి ఉన్నాయి, కొన్ని మెలికలు మెలికలుగా ఉండేవి కూడా ఉన్నాయి. కానీ మేము స్ట్రైట్గా ఉండేవి తీసుకుంటున్నాము, మెలికలు మెలికలుగా ఉండేవి వద్దులే, అవి చక్కగా నిలబడతాదో వంగిపోతుందేమో అనుకొని ఇట్లా స్ట్రైట్గా ఉండేవి అడిగాము. ఆరు అడుగులు హైట్ ఉండేది తీసుకున్నాము. రేటు మాట్లాడాడు బావ. రేటు మాట్లాడి అమౌంట్ బిల్లు అయితే వేపించేసాడు. తర్వాత డబ్బులు కట్టేసేసాము. వాళ్ళు వచ్చి కట్ చేసి ఇస్తామని చెప్పారు. అవి పెద్ద పెద్ద రోళ్ళు ఉన్నాయి, అవి తీసుకున్నాము. కోళ్ళ కోసం ఇంకా ఇంటికి తీసుకెళ్ళి రూమ్కి మెస్ రెడీ చేసేస్తాం. ఇంకా మెస్ అయితే కొనేసాం ఫ్రెండ్స్ కోళ్ళ కోసం. వీడియో ఇంతే ఫ్రెండ్స్.